నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. బండి వర్సెస్ ఈటల, బీజేపీలో మళ్లీ మొదలైన వర్గపోరు. వర్గపోరు లేదంటూనే ఇండైరెక్ట్ గా వర్గపోరులే చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. మన రీసెంట్ గా హుజూరాబాద్ లో జరిగిన ఒక కార్యక్రమంలో బండి సంజయ్ వ్యాఖ్యలు ఈ విషయానికే దారితీస్తున్నాయి. ఇక చూసుకుంటే 10వ తరగతి విద్యార్థులకు తన సొంత డబ్బులతో సైకిళ్ల పంపిణీ చేశారు బండి సంజయ్. అయితే ఈ కార్యక్రమంలోనే ఆయన ఇండైరెక్ట్ గా ఈటల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవే ఇప్పుడు ఫుల్ దుమారం రేపుతున్నాయి ఇక బీజేపీ రాజకీయాల్లో. అదేంటి అంటే హుజూరాబాద్ లో నన్ను ఇండైరెక్ట్ గా చాలా మంది విమర్శించారు, నా గురించి బ్యాడ్ గా చెప్పారు, అందువల్లే నాకు ఇక్కడ మెజార్టీ లేకపోయింది అని చెప్పేసి బండి సంజయ్ విమర్శిస్తూనే ఇక రానున్న రోజుల్లో ఇక మోదీ వర్గమే ఉంటుంది, ఇక ఏ వర్గాలు ఉండవు, బీజేపీలో వర్గ పోరు అనేదే లేదు, ఉన్నది ఒకటే ఒక పోరు బీజేపీలో, అది కేవలం మోదీ వర్గ పోరు అని మాత్రమే ఆయన చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే ఆల్రెడీ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావుని అయితే ఆల్రెడీ నియమించడం జరిగింది. ఎప్పుడైతే బీజేపీ అధ్యక్ష పదవి ఖరారైందో అప్పటి నుంచి ఈటెల రాజేందర్ కు ఇక బీజేపీలో వాల్యూ తగ్గుకుంటూ వచ్చిందని ఆయన అనుచరుల మాట. ఇక చూసుకుంటే ఆయనను నమ్ముకొని బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన కొంతమంది నేతల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇక అగమ్య గోచరంగా ఉందని చెప్పొచ్చు వాళ్ళ పరిస్థితి. అయితే ఇదే విషయం పైన ఈటెల రాజేందర్ ని వాళ్ళు అడగ్గా రానున్న రోజుల్లో మంచి రోజులే ఉంటాయి, ఎవరు కూడా పార్టీని వీడద్దు అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే ఎప్పుడైతే అధ్యక్ష పదవి ఖరారైందో ఈటల వేరే పార్టీలో చేరుతారు, ఇక్కడ రాజీనామా చేస్తారు అన్న కొన్ని టాపిక్స్ కూడా బయటకు వచ్చాయి. కానీ దాని అన్నిటికీ చెక్ పెడుతూ ఇప్పుడు బీజేపీలోనే కొనసాగుతున్నారు ఈటల రాజేందర్. ఇక ఏదేమైనా సరే ఇక ఈ వర్గ పోరు మళ్ళీ రీస్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే బండి సంజయ్ గురించి ఎక్కువగా చెప్పుకోవాలంటే వ్యక్తి పూజ అని అంటారు కదా, సో అది పర్ఫెక్ట్ గా వర్తిస్తుంది బండి సంజయ్ కి. ఈ వ్యక్తి పూజను తీసుకొచ్చింది కూడా బండి సంజయ్ అని అంటారు. నిజం చెప్పాలంటే హైదరాబాద్ లో బీజేపీ పాతుకుపోవాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, మెజార్టీ రావాలన్నా, ఇక్కడ అధికారంలోకి రావాలన్నా సరే ముఖ్యంగా కావాల్సింది ఏంటి అనేది మాత్రం ఇంకా స్పష్టత లేకుండా ఉంది బీజేపీ నాయకులకి. నిజం చెప్పాలంటే ఇక్కడ హిందుతత్వం ఒకటే చల్లదు. ఇక తెలంగాణలో బీజేపీ రావాలి అంటే అన్ని రకాల అంటే ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజల బాధలను తెలుసుకొని ప్రజల కోసం పోరాడిన వాళ్ళు చాలా దగ్గరగా ఉన్న వాళ్ళే బీజేపీకి కావాలి. కానీ ఇక్కడ చూస్తే ఓకే, అందరూ అన్నట్టే రామచంద్రరావుకి అధ్యక్ష పదవి ఇవ్వడం కరెక్టే. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ బీజేపీ ఉన్నప్పటి నుంచి కూడా ఆయన అదే పార్టీని నమ్ముకొని ఉన్నారు, ఆయనకి ఇవ్వడంలో తప్పు లేదు. కానీ బీజేపీ అభివృద్ధి చెందాలంటే హిందుతత్వం ఒకటే కాదు, ఈటెల రాజేందర్ వంటి వారి యొక్క మాటలు, వారి యొక్క రాజకీయ అనుభవం, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తి కూడా ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు ప్రజల మధ్య ఉంటూ వారి కష్ట సుఖాలు తెలుసుకున్న వ్యక్తి కాబట్టి ఇటువంటి వారి మద్దతు కూడా చాలా అవసరం అనే చెప్పొచ్చు. కానీ ఇక్కడ చూస్తే బండి సంజయ్ కేవలం హిందుతత్వంతోనే ముందుకెళ్తున్నారు. ఇదే తత్వంతో ముందుకెళ్తే ఇక బీజేపీ సమాధి అవడం తప్ప ఇక తెలంగాణలో అభివృద్ధి చెందదని కొన్ని టాక్స్ కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇంతకు ముందు కనీసం 2-3 సీట్లకు మాత్రమే పరిమితమైన బీజేపీ ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది తెలంగాణలో. దాని అర్థం ఏంటంటే ఇటువంటి కొంతమంది వ్యక్తుల ముందు చూపు వల్లే ఈ మాత్రమన్నా అభివృద్ధి చెందిందని కొంతమంది అంటున్నారు. ఇక ఇదే తీరున కొనసాగితే బీజేపీలో కనీసం చుక్కలు లెక్క పెట్టుకోవడానికి కూడా అవకాశాలు లేని స్థితికైతే రాబోతుంది. ఇక ఇదే తరుణంలో చూసుకుంటే ఇక్కడ వర్గపోరు అయితే మళ్ళీ రీస్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ వర్గపోరు అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఒకవైపు ఈటల, మరోవైపు బండి సంజయ్. బండి సంజయ్ నమ్ముకున్న వాళ్ళకి బాగానే ఉంది. ఎందుకంటే ఆయన అధిష్టానం నుంచి కూడా చాలా పిలుపులు, ఇక అధిష్టానం నుంచి కూడా చాలా లింకులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆయన నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఓకే, ఆయనకు వాల్యూ ఉంది, ఎందుకంటే ఆయన అధికారం అలాంటిది. ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే ఇంకొక వర్గం ఈటల వర్గం. ఈటల వర్గానికే ఇప్పుడు ఎటీ కాని పరిస్థితి ఏర్పడింది. ఇక ఎప్పుడైతే ఈటల పదవికి అధ్యక్ష పదవి చేజారిపోయిందో అప్పటి నుంచే బీజేపీలో ఆయనకు వాల్యూ లేకుండా పోయిందని ఆయన అనుచరులు కూడా వాపోతున్నారు. ఇక ఈటలని నమ్ముకొని ఉన్న అత్యంత సన్నిహితుడైనటువంటి హుజూరాబాద్ కన్వీనర్ మాడ గౌతమ్ రెడ్డి కూడా రీసెంట్ గా దానికి ఆ కన్వీనర్ పోస్ట్ కి రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే ఈటలను నమ్ముకొని ఉన్నాం, ఆయనకు వాల్యూ లేదు, ఇక ఆయన నమ్ముకొని ఉన్న మాకు కూడా వాల్యూ లేదు బీజేపీలో అనైతే తెలుస్తుంది. సో ఈ వర్గపోరు అధిష్టానం వరకు వెళ్ళినట్టుంది. అందుకే అధిష్టానం గట్టి కౌంటర్ అయితే ఇచ్చింది. మా అనుమతి లేకుండా మీడియా ముందుకు రాకూడదు, ఎటువంటి మీటింగ్లు పెట్టకూడదు, ఇక డిస్కషన్స్ పెట్టకూడదు, మేమేం చెప్తే అదే చేయాలన్న రీతిలో అయితే ఇక అధిష్టానం నుంచి ఒక లెటర్ అయితే రావడం అయితే జరిగింది. మరి నిజంగానే ఈ లెటర్ ద్వారా అయినా ఈ వర్గపోరు ఆగుతుందా, లేకపోతే ఇంకా కొంచెం ముందుకు వెళ్తుందా, ఇంకా వివాదాస్పదం అవుతుందా? మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.